యూట్యూబర్ అన్వేషణపై విశ్వ హిందూ పరిషత్ విశాఖపట్నం గోపాలపట్నం పోలీసులకు ఫిర్యాదు చేసింది. హిందూ దేవతలు, భారతీయ మహిళల వస్త్రధారణపై అన్వేష్ అసభ్యకర వ్యాఖ్యలు చేశారని వీహెచ్పీ ప్రతినిధులు ఆరోపించారు. నటుడు శివాజీ వ్యాఖ్యలపై స్పందిస్తూ దేవతలను, మహిళలను కించపరిచేలా మాట్లాడిన అన్వేష్ను అరెస్టు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరమని, తక్షణమే అన్వేష్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇలాంటి వ్యాఖ్యలు సమాజంలో అశాంతిని రేకెత్తిస్తాయని వారు అభిప్రాయపడ్డారు. ఈ వివాదాస్పద వ్యాఖ్యల కారణంగా యూట్యూబర్ అన్వేష్పై నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్లు సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. కొందరు ఆయన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ ఖాతాలను అన్ఫాలో చేస్తున్నారట. దీనివల్ల ఆయన ఫాలోవర్ల సంఖ్య తగ్గుతుందని చెబుతున్నారు. యూట్యూబ్లో సినీ నటుడు శివాజీ మహిళల వస్త్రాలపై స్పందించిన విషయంపై మాట్లాడుతూ, ప్రపంచ హిందువులంతా దేవతగా కొలిచే సీతమ్మ వారిని, ద్రౌపది దేవిని ఉదాహరిస్తూ వారి కాలంలో వారిని రేప్ చేశారని అవహేళన చేస్తూ, భారతీయ మహిళలందరూ హిందూ సాంప్రదాయాలపై విసుగెత్తి విదేశాలకు వెళ్ళిపోతున్నారని మాట్లాడుతూ, మహిళా మూర్తులను పుచ్చకాయతో పోల్చి కీరదోసకాయతో దారుణంగా ఉదాహరిస్తూ అసభ్యకరంగా ప్రదర్శిస్తూ, క్రైస్తవ స్త్రీలను పొగుడుతూ హిందూ ముస్లిం స్త్రీల వస్త్రాల విధానంపై అసభ్యకరంగా మాట్లాడుతూ భారతీయ సనాతన ధర్మ సంస్కృతిని కించపరుస్తూ మాట్లాడిన వారి యొక్క మాటలను వారు ఉదాహరించిన తీరును ఖండిస్తూ భారతీయ సంస్కృతిని సాంప్రదాయాన్ని అవహేళన చేస్తున్న విధానంగా వారి యూట్యూబ్ కార్యక్రమం ఉన్నందున తక్షణం యూట్యూబర్ అవినాష్ను అరెస్టు చేసి భారతీయ శిక్ష స్మృతులకు అనుకూలముగా తగు చర్యలు తీసుకోవాలని ప్రార్థిస్తూ వారి యూట్యూబ్ను తక్షణమే బ్యాన్ చేయాలని ప్రార్థిస్తున్నారు. దానికి సంబంధించిన వీడియోను మీకు అందజేస్తున్నామని ఫిర్యాదులో పేర్కొన్నారు. నటుడు శివాజీ హీరోయిన్లు మహిళల వస్త్రధారణపై ఇటీవల ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో చేసిన వ్యాఖ్యలతో తెలుగు రాష్ట్రాల్లో వివాదం మొదలైంది. శివాజీ వ్యాఖ్యల్ని తప్పుపడుతూ పలువురు ప్రముఖులు స్పందించారు. అలాగే తెలంగాణ మహిళా కమిషన్ కూడా ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఆయన మహిళా కమిషన్ ముందు హాజరైన తన వివరణ కూడా ఇచ్చారు. అలాగే తన వ్యాఖ్యలపై క్షమాపణలు కూడా చెప్పారు. అయినా సరే ఈ వివాదానికి ఫుల్ స్టాప్ పడలేదు. అయితే శివాజీ చేసిన వ్యాఖ్యలపై యూట్యూబర్ అన్వేష్ స్పందించారు. ఆయన తన యూట్యూబ్ ఛానల్లో ఓ వీడియోను పోస్ట్ చేశారు. శివాజీ వ్యాఖ్యల్ని ఖండిస్తూ అన్వేష్ చేసిన వ్యాఖ్యలు కూడా వివాదాస్పదమయ్యాయి. అన్వేష్ శివాజీతో పాటుగా గరికపాటి నరసింహారావును కూడా ఈ వివాదంలోకి లాగారు. ఆయనపై వ్యాఖ్యలు కూడా దుమారం రేపుతున్నాయి. అలాగే అన్వేష్ ఆలయాలపై ఉండే శిల్పాలపై చేసిన వ్యాఖ్యలపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. అంతేకాదు, అన్వేష్ రామాయణం, మహాభారతం గురించి ప్రస్తావిస్తూ సీతా ద్రౌపదుల గురించి దారుణంగా మాట్లాడాడని, అతన్ని వెంటనే భారత్కు తీసుకొచ్చి అరెస్ట్ చేయాలని అంటున్నారు. అన్వేష్ వెంటనే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే వీహెచ్పీ అన్వేష్పై ఫిర్యాదులు చేశారు. చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, అన్వేష్ గరికపాటిపై ఆలయాల్లో శిల్పాలపై చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ పలువురు నెటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓవైపు శివాజీ వ్యాఖ్యలపై వివాదం నడుస్తున్న వేళ యూట్యూబర్ అన్వేష్ ఎపిసోడ్ కూడా దుమారం రేపుతోంది. అన్వేష్ తీరుపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అతడిపై తెలుగు రాష్ట్రాల్లోని పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేస్తామని చెబుతున్నారు. అతడిపై చర్యలు తీసుకోవాల్సిందే అంటున్నారు. అయితే అన్వేష్ ప్రస్తుతం విదేశాల్లో ఉన్న సంగతి తెలిసిందే.